మాజీ ముఖ్యమంత్రి పద్మనాభం ఇంటిపై జరిగిన దాడి హేయమని, ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామని, ముద్రగడకు హాని తలపెడితే సహించేది లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం నాయకులు ఈ ఘటనను తీవ్రంగా ఖండించారు. కూటమి ప్రభుత్వ పనితీరుపై ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే ఈ ఘటనపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ముద్రగడ ఇంటిపై జరిగిన దాడి కుట్ర కోణం దాగి ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ఆరోపించారు. ఎన్నో ఉద్యమాలు చేసి రాష్ట్రంలో మచ్చలేని నాయకుడిగా పేరుగాంచిన ముద్రగడ ఇంటిపై దాడి చేయడం దారుణమని మాజీ శాసనసభ్యులు రుణ మాజీ చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు ఆందోళన వ్యక్తం చేశారు. ముద్రగడ ఇంటిపై దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తున్నామని AP green and environment and beautification corporation మాజీ చైర్మన్ చందన నాగేశ్వరరావు అన్నారు. ముద్రగడ జాతి నేత కాదని జాతీయ నేతని, అటువంటి నేత ఇంటిపై దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తున్నామని మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు ఆరిఫ్ ఆందోళన వ్యక్తం చేశారు. ముద్రగడను కలిసిన వారిలో Innisupeta urban tank vice chairman Annapurnaraju, Arikarevula sarpanch Matta Srinivas, ఉప సర్పంచ్ మల్లిపూడి వెంకట్రావు, ఊనగట్ల ప్రెసిడెంట్ మట్టా వెంకట్రావు, చాగల్లు మండలం వైసీపీ అధ్యక్షులు నాగమల్లేశ్వరరావు, మునిపల్లి సర్పంచ్ శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్లు మజ్జి అప్పారావు, వాకచర్ల కృష్ణ, ముప్పన శ్రీనివాస్, డి ముప్పవరం సర్పంచ్ నాగిరెడ్డి సత్తిపండు, పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
మైనారిటీ కుట్ర జరిగిందని భావిస్తూ ఇలాంటి రానున్న రోజుల్లో తప్పనిసరిగా ప్రజలు గుర్తించి ప్రతీకారం తీర్చుకుని ప్రజలే దీనికి ప్రతీకారం తీర్చుకుంటారని చెప్పి భావిస్తూ ఇలాంటి దాడుల్ని ఈ పెద్ద పెద్ద నాయకులు ఇప్పటివరకు కూడా ఖండించలేదు. చాలా దారుణమైన విషయం. ఈ పవన్ కళ్యాణ్ గారు కానీ తెలుగుదేశం నాయకులు కానీ ఈ దాడిని ఖండించలేదు. ఇలాంటి మళ్ళా పునరావృతం అయితే కనుక తీవ్ర పరిణామాలకి గురవుతారని చెప్పి మేము చెప్తున్నాం. అదేవిధంగా ఇలా ఈ దాడిని ఖండిస్తూ మేమందరం కూడా ఏకగ్రీవంగా ముద్రగడ పద్మనాభం గారికి సపోర్ట్గా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
రాజకీయాల్లో సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ ముద్రగడ పద్మనాభం గారు. వారి జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలు చూశారు. ఆయన మహోన్నతమైనటువంటి గొప్ప పదవులు, మంత్రి పదవులు కానివ్వండి, పార్లమెంట్ కానివ్వండి, అసెంబ్లీ కానివ్వండి, అనేక పదవులు అధిరోహించి రాజకీయాల్లో నైతిక విలువలకు నిలువుటద్దం. ఆయన రాజకీయాల్లోనే కాకుండా అలాగే ఆయన తలపెట్టినటువంటి ఉద్యమాలన్నీ కూడా చరిత్రలో ఎవరు తలపెట్టలేనటువంటి గొప్ప ఉద్యమాలు తలపెట్టారు. అటువంటి ముద్రగడ పద్మనాభం గారు మొన్న జరిగినటువంటి ఇన్సిడెంటు ఇవాళ చాలా తీవ్రమైన సంఘటన. ఎంచేతనంటే ఆయన ఇంటిలోకి వచ్చి ప్రవేశించి అతి దారుణంగా బీభత్సం సృష్టించడం, సృష్టించిన తర్వాత అంతటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తికి ఇవాళ ప్రభుత్వాలు ఏంటంటే తక్షణమే దాని మీద ఎంక్వైరీ చేసి పూర్తిగా జరిగిన సంఘటనని ప్రజలందరికీ బాహ్య ప్రపంచానికి తెలియపరచాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అయితే ఇవాళ రాజకీయాల పరిస్థితి ఎలా ఉందనంటే ఆయన మనకి అనుకూలుడు కాదు కాబట్టి మనం ఆయన ఎలా ప్రవర్తించినా దాన్ని పట్టించుకోకపోవడం అనేది ప్రభుత్వానికి ఇది చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా సరే పూర్తిగా ఆయనకి తక్షణమే రక్షణ కల్పించి, ఎంచేతనంటే ఆయన ఒక విలువలతో కూడిన రాజకీయాలు చేస్తారు ఎప్పుడు కూడా. ఆయన ఎన్నోసార్లు ప్రాణత్యాగానికి కూడా ఒడిగట్టినటువంటి సంఘటనలు చూసాం మనం. అటువంటి ఒక పద్ధతి కలిగినటువంటి ముద్రగడ పద్మనాభం గారికి ఈ ఇన్సిడెంట్ జరగడం చాలా తీవ్రంగా పరిగణిస్తూ తక్షణమే ప్రభుత్వం దాని మీద పూర్తిగా సమగ్ర విచారణ జరిపి దాని మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
భారతదేశం గర్వించదగ్గ ఉద్యమకారుల పేర్లు చెప్పుకోవాల్సి వస్తే తెలుగు రాష్ట్రాల్లో మా తరం, మా ముందు తరం చూస్తున్నటువంటి గొప్ప ఉద్యమకారులు ముద్రగడ పద్మనాభం గారు. వారిని శాంతం ఒక జాతి నాయకుడిగా చిత్రీకరించే ప్రయత్నం జరిగింది. కానీ వారు మంత్రిగా ఉన్న హయాంలో ఎన్నో చర్చిలను, ఎన్నో మసీదులను నిర్మించారు. కుల మతాలకు అతీతంగా, వర్ణ వర్గాలకు, జాతి ప్రాంతాలకు అతీతంగా అన్ని వర్గాల వారి అభివృద్ధిని వారు కోరుకున్నారంటే వారు జాతి నాయకుడు ఎంత మాత్రం కాదు, ముద్రగడ పద్మనాభం గారు జాతీయ నాయకుడు అని చెప్పి ఈరోజు మేము చెప్తున్నాం. అటువంటి వ్యక్తి పైన ఈరోజు దాడి జరిగిందని తెలిసి వారిని పరామర్శించాలి, వారికి సంఘీభావాన్ని తెలపాలి. అటువంటి పోరాట యోధుడికి మేమందరం కూడా వారి వెంట ఉంటామన్న ధైర్యం ఇవ్వాలన్న తలంపుతోటి రాజమండ్రి పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోఆర్డినేటర్ అయినటువంటి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారి సారథ్యంలో మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాష్ రావు గారు, Beautification and Greening Corporation ex chairman Chandan Nagesh గారితో మేమందరం రావడం జరిగింది. వీరందరితో పాటే మేము నడుస్తాం. రాబోయే రోజుల్లో ముద్రగడ పద్మనాభం గారికి మా పూర్తి సంఘీభావాన్ని, మద్దతును తెలియజేస్తూ మరలా ఇటువంటి దాడులు ఎవరన్నా చేయాలన్న తలంపు వచ్చినా కూడా రాష్ట్రమంతా ఏకమవుతుంది. కులమతాలకు అతీతంగా వారికి మా సంఘీభావం తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా మా మద్దతు ఇలాగే తెలియజేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.